D S C aspirant school assistant physical education సంబంధించిన అభ్యర్థులు మేము ఈరోజు కాకినాడ జిల్లా కలెక్టర్ గారు వద్ద గ్రీవెన్స్ సెల్లో ఈరోజు అభ్య మా యొక్క అభ్యర్థులను నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది. గ్రీవెన్స్లో ఏ విధంగా అంటే మా యొక్క అభ్యంతరాలు DSCలో మెగా DSC ఫలితాలు మెరిట్ లిస్ట్ ఇవ్వడం జరిగింది. మెరిట్లో ఉన్న భాగంగా గత నాలుగు రోజుల కిందట వెరిఫికేషన్కి చాలామందికి కాల్ లెటర్స్ అంది వాటిని వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఆ వెరిఫికేషన్లో మేము పెట్టిన అభ్యంతరాలు ఏంటంటే చాలామంది గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు, కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగస్తులు చేస్తూ మా యొక్క బీపీడీ కోర్స్ చేయడం జరిగింది. ఆ యొక్క కోర్స్ అనేది ఇర్రెగ్యులర్ రెగ్యులర్గా చేయవలసిన కోర్సు. అక్కడ ఒక చోట జాబ్ చేస్తూ అక్కడ ఉద్యోగం జీతం తీసుకుంటూ ఇక్కడ కేవలం కేవలం మనకి ఇక్కడ కోర్సు ఎలా చేశారు అన్న దాని మీద, రెండు ఒకే చోట ఎలా చేశారు అన్న దాని మీద వెరిఫై చేయమని అడగడం జరిగింది. అదేవిధంగా జీవో నెంబర్ సెవెంటీన్ ఆధారంగా మేము అక్కడ ఓసీ వారికి ఫిఫ్టీ పర్సెంట్, ఎస్సీ ఎస్టీ బీసీలకు ఫార్టీ పర్సెంట్ ఆధారంగా వెరిఫై చేస్తాము డిగ్రీ పర్సెంటేజ్ అని అన్నారు. కానీ ఇప్పుడు అలాంటిది ఏమీ లేకుండా వారు యొక్క వెరిఫికేషన్ చేయడం జరుగుతూ ఉంది. ఇది మేము ఆ ప్రమాణాలకి అనుగుణంగా చేయమని మేము అడగటం జరుగుతూ ఉన్నది. కానీ ఇక్కడ ఇప్పుడు వరకు మాత్రం అలాంటిది మాకేమీ రాలేదు. మాకు అలాంటి రూల్స్ ఏమీ రాలేదు. పైనుంచి మాకు ఎలాంటి ఆర్డర్స్ వస్తే మేము అలాగే చేస్తాం తప్పించి, మేము మాకు వచ్చిన ఆధారంగానే చేస్తాం తప్పించి చేయమని చెప్పేసి వారు చెప్పడం జరుగుతుంది. దీనిపై మేము ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా గత ఈ two thousand twenty five outcome విద్యార్థులను కూడా ఎలా అవకాశం ఇచ్చారు అన్న దాని మీద మేము అభ్య అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. దీనిపై వెరిఫై చేస్తామని అంటున్నారే కానీ మాకు ఎలాంటిది పూర్తిగా నమ్మకం కలిగే విధంగా మాకు భరోసా ఇవ్వలేదని మేము చెప్తూ ఉన్నాం సార్. Okay, thank you. నా పేరు దాడి శేఖర్ అండి. మాది అంబేద్కర్ కోనసీమ జిల్లా, అమలాపురం వద్ద ఉమ్మడి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు వస్తారు. మాది DSC అనేది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే తీస్తున్నారు కాబట్టి దాన్ని బట్టి thank you అండి.
మీరు క్యాండిడేట్ మీరు క్యాండిడేట్.
నేను DSC aspirant.
దాడి.
Chandrasekhar, Amalapuram దగ్గర.